ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
A D N news T V ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. ప్రతి పల్లెకు TDP ప్రజాయాత్ర కార్యక్రమంలో భాగంగా తాళ్లూరు మండలం మాధవరంలో కృష్ణారెడ్డి గన్నిపూడి మొహద్దాస్ అధ్యక్షతన జరిగింది. అనంతరం నుసుం కృష్ణారెడ్డి మాట్లాడుతూ TDP పార్టీ నిరంతరం రైతులకు అండగా పోరాడుతుందని అన్నారు. రైతులను నష్టాల బాటలో పయనించడానికి వైసీపీ కారణమని, అలాగే మహిళలను కూడా పథకాల్లో అన్యాయం చేసిందన్నారు. అనంతరం గన్నిపూడి మహత్ మాట్లాడుతూ ఎస్సీలకు పథకాల్లో కూడా సరిగా అందించడం లేదని అన్నారు. అనంతరం TDP ప్రకాశం మాజీ లీగల్ సెల్ అధ్యక్షుడు పరిటాల సురేష్ మాట్లాడుతూ కూలీలకు రోజు సంపాదన నిత్యావసర వస్తువులకు సరిపోవటం లేదని అన్నారు. వచ్చేది తక్కువ, పోయేది ఎక్కువ అని, అందుకే నిత్యావసర వస్తువుల ధరలు తగ్గాలంటే TDP గెలుపు ఎంతైనా అవసరమని, రాష్ట్రంలో TDP అధికారంలోకి వచ్చిన తర్వాత అమ్మఒడి పథకంతో TDP ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి అమ్మఒడి పథకం వస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆదినారాయణ, కృష్ణారెడ్డి, తాటికొండ వెంకట సుబ్బయ్య, చిన్న వెంకటేశ్వర్లు, రావులపల్లి రమణ, రావులపల్లి శ్రీలక్ష్మి, కిషోర్, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఈ రాష్ట్రానికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేయడంలో కావచ్చు, ఈ రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకురావడంలో కావచ్చు, ఏ విషయంలో అయినా కూడా ఒకటి కూడా సాధించకుండా ఈ ఐదేళ్లలో శూన్యంగా ప్రభుత్వం అభివృద్ధి చేయకుండా ఈ రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో నెట్టేసి దగ్గర దగ్గర పది లక్షల పైన కోట్ల అప్పులు పెట్టేసి ఈ రాష్ట్ర సర్వనాశనం చేసిన వైసీపీ ప్రభుత్వం ఇక పరిపాలించడానికి ఎక్కడ అర్హత లేదు. కాబట్టి మనందరికీ తెలుసు, ఈ రాష్ట్రానికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేయాలన్నా పరిశ్రమ రావాలన్నా ప్రభుత్వం మళ్ళీ తెలుగుదేశం పార్టీ రావాలి. తెలుగుదేశం పార్టీ జనసేన కలయికతో మంచి ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి మనందరం కలిసికట్టుగా పనిచేసి రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ లేదా జనసేనని మంచి మెజార్టీతో గెలిపిస్తారని ఈ మాధవరం గ్రామస్తులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయకత్వం, వర్ధిల్లాలి అచ్చెన్నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ నాయకత్వం, జోహార్ ఎన్టీఆర్.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.